నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. దేశవ్యాప్తంగా గత 2 రోజుల నుంచి అయితే సెలవు అయితే ఉన్నది. ఎందుకంటే వీకెండ్ కావచ్చు, మరి ముఖ్యంగా దీపావళి సందర్భంగా. ఈ క్రమంలో లాస్ట్ 2-3 రోజుల నుంచి రాష్ట్రంలో వైరల్ అయినటువంటి కొన్ని మీమ్స్ పేజెస్ అయితే మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. మీ కామెంట్స్ కూడా, అంటే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయమని నేనైతే కోరుతున్నా. దీపావళి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానం చాటుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి పోస్టర్ ఇక్కడ ఒక సింహం బొమ్మ ఉన్నది, జగన్ అన్న అని రాసినారు. ఈ రకాన జగన్ ఇక్కడ కింగ్ అని కూడా రాసినారు. ఈ వీడియో చూస్తే నాకైతే నవ్వు వస్తుంది. అసలు ఏంది అనేది ఆ ఒకటి తక్కువ ఆ ఒకటి తక్కువ అని ఉన్నది ఈ వీడియోలో. ఆ ఒకటి ఏం తక్కువ ఒకసారి మీరు ఈ వీడియో తదేకంగా ఒకసారి చూసి కామెంట్ రూపంలో తెలియజేయమని నేనైతే కోరుతున్నా.
ఆయన దగ్గర బాణం ఉంది కానీ లేదురా, లేదు.
అది విషయం. దీంట్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానంతో అదైతే చాటుకున్నారు. అంటే సింహం, పులి, తుపాకీ, ఏసేత్సం రపరప అనే రేంజ్లో ఆయన పైన అభిమానం అయితే చాటుకున్నారు. ఆ ఒకటి తక్కువ అంటే ఆ ఒకటి తక్కువ ఏందో కామెంట్ రూపంలో మీకు ఏమన్నా తడితే రాయండి అని నేనైతే కోరుతున్నాను. ఇంకా ఇటువంటి మీమ్స్ ఇంకొన్ని ఉన్నాయి, మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. అంటే ఆ మీమ్స్లోనే సబ్జెక్ట్ ఇంబెడ్ అయి ఉంటుందని చెప్పి నేనైతే ఖచ్చితంగా నేను చెప్పగలుగుతా.
కోడి గుడ్డు మాత్రమే పెట్టగలదు, కోడి కోడిని పెట్టలేదు కదా. సో కోడి గుడ్డు పెట్టాలి, దాన్ని హ్యాచ్ చేయాలి, మళ్ళీ దాన్ని తీసుకొని వచ్చి కోడి కింద తయారు చేయాలి. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్లో కోడి గుడ్డు పెట్టింది, దాన్ని కోడి పెట్ట కింద మార్చడానికి టైం పడుతుంది. డెఫినెట్గా అండి, కోడి గుడ్డు మాత్రమే పెట్టగలదు.
ఎవరు మర్చిపోయినటువంటి విషయం ఈ మధ్య ఇన్ఫర్మేటివ్గా అందరూ చెప్తా ఉన్నారు. కానీ ఆయన ఒక రోజు ఏం పెట్టుబడులు వచ్చాయి, ఏ మేరకు పెట్టుబడులు వచ్చాయని అడిగితే ఆయన ఏం చెప్తున్నాడు, కోడి గుడ్డు పెట్టినది అది ఇప్పుడే అది పిల్లలు రకరకాల మాటలు. ఒక సినిమాలో వెంకటేష్ గారు అంటారు, పొదిగిన గుడ్డు పిల్లైనప్పుడు కోడికి, పెరిగిన కొడుకు ప్రయోజకుడైనప్పుడు తండ్రికి ఆ ఆనందం చెప్పలేంది అన్నట్టు ఈయన ఏదో చెప్పబోయి ఏదో చెప్పినాడు. కోడి అంట గుడ్డు పెట్టిందంట, అది ఇంకా పొదగడానికి టైం పడుతుందంట, గుడ్డు నుంచి ఒకేసారి పిల్ల బయటికి రాలేదు కదా అని చెప్పి ఏందేందో చెప్తున్నాడు. బొప్పట్లో అప్పడాల గురించి మాట్లాడేటువంటి గుడ్డు అమర్నాథ్. ఇంకా కొన్ని మీమ్స్ ఉన్నాయి, చూసే ప్రయత్నం చేద్దాం. జోగి రమేష్ చెప్తేనే నకిలీ మద్యం తయారు చేశా, జనార్దన్ రెడ్డి కీలక వీడియో మొన్న వచ్చింది. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సెల్ఫీ వీడియో తీశాడు. జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో కాకినాడ జనార్దన్ రెడ్డి అని రాస్తున్నారు. సరే, ఏది ఏమైనా అక్కడ ఈడ మీమ్లో ఏంటంటే నీలో ఒక మంచి నటుడు ఉన్నాడు రా జోగి అంట. ఆ నటన ఏంటంటే ఇక్కడ చూస్తే మన క్లారిటీగా అర్థమవుతుంది. ఈయన చేసినటువంటి ఈ ఓవర్ యాక్షన్ చూడండి. ఆ రోజు నారా వారి సారా కేంద్రం, ఇది చంద్రబాబు సృష్టించిన సంపద అంట. ఈయన చూడు, అంటే నేపాల్ నుంచి ఇంపోర్ట్ అయినటువంటి జోగి రమేష్ ఈ మధ్య చేసినటువంటి ఓవర్ యాక్షన్ చూడండి. జోగి రమేష్ పైన వచ్చినటువంటి మీమ్ ఇది, తెలివితేటలు ప్రదర్శించాడనమాట. కేటుగాడు డూప్లికేట్ గాడు అంట. నకిలీ మద్యం కేసు నిందితులతో జోగి రమేష్, జనార్దన్ రావు, అతని సోదరుడు జగన్మోహన్ రావులు ఎవరో నాకు తెలియదని బుకాయించిన జోగి రమేష్. మనం చూసాం కదా ఆటాడేస్తా అనే సినిమాలో ఈయన అంటాడు, అమ్మో నన్ను కొట్టలే నన్ను కొట్టలే అంటా ఉంటాడు చూడు. ఆ మాదిర అమ్మ తోడు అది నేను కాదు, అది ఎవరో ఏ చేశారంట. ఈయన కోసం నారా చంద్రబాబు నాయుడు గారంట తిరుమలకి వచ్చి ఒట్లేయాలంట. అనే దానికన్నా ఒక మాట మందలు ఉండాలి, లేకుండా ఉంటే ఈయన మళ్ళీ ఈయన బ్లాక్ మెయిలింగ్ చూడు, ఓవర్ యాక్షన్. ఏమన్నాడు, నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఇంకొకసారి పోతాడంట.
తూట్లు తూట్లు పొడిచేస్తారు. అన్ని వేళల మనవి కాదు జోగి రమేష్ అని నేనైతే చెప్తాను. అమ్మతోడు అది నేను కాదు, అది ఎవరో చేశారంట. అంటే ఈ ఫోటోలు బయట కన్నా పడకుండా ఉంటే జోగి రమేష్ చెప్పే దాంట్లో ఏమన్నా నిజం ఉన్నదేమో అనుకునేటువంటి వాలకంగా ఉన్నది. ఆ రకాన కనబరిచాడు ఎవరో నేపాల్ నుంచి ఇంపోర్ట్ అయినటువంటి జోగి రమేష్. చంద్రబాబు గూగుల్ తెచ్చా అని చెప్పుకుంటున్నాడు. మేము కూడా ఇనార్బిట్ మాల్ తీసుకొచ్చాం కానీ చెప్పుకోలేదు అని సరే సగర్వంగా చెప్తున్నాడు ఇతను. గూగుల్తో ఇనార్బిట్ మాల్ని పోలుస్తున్నావు కదరా నాయనా, గూగుల్తో ఇనార్బిట్ మాల్ పోలుస్తున్నాడు. ఇనార్బిట్ మాల్ లేకుండా ఇంకొక పెద్ద పెద్ద మాల్స్ కావచ్చు, ఎంత మేర పెట్టుబడి పెడతారు? కనీసం మినిమం బేసిక్ లాజిక్లా ఆ మాల్స్లోను ఏది బొప్పట్లోను మిరియాల పొడులు, కారాల పొడులు, అప్పడాలు అమ్ముకునేదానికే, లేకుంటే సినిమా థియేటర్లు ఎన్ని ఉంటాయి. ఏమైనా తిరుపతి లాంటి నగరానికి కూడా మల్టీ ఫ్లెక్స్ థియేటర్లు ఎన్నో ఉంటాయి. మనం ఏం మర్చిపోలేనటువంటి సంగతి. అటువంటి దాన్ని ఇంకా గూగుల్తో పోలుస్తున్నాడంటే ఇతగాడికి IT minister ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించాలా, లేదా వీళ్ళిద్దరికీ కొన్ని రకాల చెకప్లు చేయాలా? ఏ దేనికి దేనికి పొంతం లేని లాజిక్లు, పొంతం లేని పోలికలు. నకిలీ మద్యం కుంభకోణం ప్రధాన నిందితులు జనార్దన్ రావు, జగన్మోహన్ రావులతో జోగి రమేష్. జనార్దన్ రావు ఇంటి గృహప్రవేశానికి అతిథిగా వెళ్ళిన జోగి రమేష్ నీ మీద ప్రమాణం చేస్తా అని జనరల్గా అన్నా స్వామి అని మన జోగి వెంకటేశ్వర స్వామి పైన ప్రమాణం చేస్తా అన్నాడు. ఇంకా వెంకటేశ్వర స్వామి చూడు, నేను సీరియస్గా తీసుకున్న పర్యవసానానికి రెడీగా ఉన్నాని చెప్పి ఇంకా క్లారిటీగా వెంకటేశ్వర స్వామి చెప్పినట్టు ఈ మెమరీ అయితే రాశారనమాట. ఎంత సింపుల్గా అంటే దేవుడు ప్రత్యక్షంగా కనిపించి మాట్లాడాడని చెప్పా. అంటే భూమన కరుణాకర్ రెడ్డి లైన్లోకి పోయినాడు ఈ జోగి రమేష్ కూడా. అది చాలా తప్పు, దేవుని వాడుకోవడం. గూగుల్ డేటా సెంటర్ వైజాగ్కి రావడానికి కారణం మేమే అని గుడ్డమన్నాథ్ చెప్తున్నాడు. డేటా సెంటర్ ఒక గోడౌన్ లాంటిది, బయట ఒక గుర్కాని పెట్టి వదిలేయచ్చు అని ycp మేధావి ఎంఆర్ పాషా చెప్తున్నాడంట. ఈయనేమో తెచ్చినామని చెప్తున్నాడు, దాని బయట అయితే గుర్కాని పెట్టి వదిలేయచ్చు అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఈయన తెచ్చిన దానికి ఏమైనా విలువ ఉంటుందా? తేలేదు, అది వేరే సంగతిలే. అంటే రెండు నాలుగుల ధోరణి, తలా తోకాకి తేడా తెలియనటువంటి వ్యక్తిత్వాలతో మాట్లాడేటువంటి పార్టీలు ఈ మాదిరినే మాట్లాడతాయి. నెల నెల పేమెంట్ టైంకి ఇస్తున్నారు గారా, స్క్రిప్ట్ అయినా సరిగ్గా ప్రిపేర్ అవ్వాలిగా అని చెప్పి వీళ్ళిద్దరికి సాక్షి వాళ్ళ గురించి, ఇదో ఎంఆర్ పాషా గురించి అయితే ఒక మెమరంటూ రాశాడు. నిన్న మొన్న వచ్చినటువంటి సోషల్ మీడియాలో మీమ్స్ ఇవి. ధన్యవాదాలండి.